ఆకాశం నల్లగా మారి చినుకులు పడటంతో వర్షాకాలం ప్రారంభమవుతోంది. మబ్బుల ముసుగులో భూమి శాంతంగా కనిపిస్తోంది. చల్లటి గాలులు మోసుకొచ్చే తడి వాసన మన మనసుని ఆనందంతో నింపుతోంది. వర్షం అనేది కేవలం నీటిపాతం కాదు, ఇది ప్రకృతికి ఓ పునర్జన్మ, జీవానికి ఓ పునాది. మన ఆరోగ్యం, వ్యవసాయం, జీవన విధానాలపై దీని ప్రభావం అమోఘం. ఈ వీడియోలో మనం వర్షం ఎలా వస్తుందో, దాని కారణాలేమిటో, వర్షాకాలంలో తీసుకోవలసిన తగు జాగ్రత్తలు, పిల్లల ఆనందం, వరదల ముప్పు, సంస్కృతిలో ఈ కాలానికి ఉన్న స్థానం వంటి విషయాలపై సులభంగా అర్థమయ్యే వివరణ పొందబోతున్నాం. వర్షాకాలం అనేది సంవత్సరంలో నాలుగు ఋతువుల్లో ఒకటి. ఇది సాధారణంగా జూన్ నుండి సెప్టెంబర్ వరకు సాగుతోంది. భారతదేశంలో దీన్ని దక్షిణ పశ్చిమ మాన్సూన్ అని కూడా పిలుస్తారు. ఈ కాలంలో ఎక్కువగా వర్షాలు కురుస్తాయి. వాతావరణం చల్లగా మారుతోంది. చెట్లు పచ్చగా మారుతాయి. ఇది వ్యవసాయం మరియు ప్రకృతి పరంగా అత్యంత ముఖ్యమైన కాలం. వేసవి కాలంలో భూమి వేడెక్కినప్పుడు సముద్రపు నీరు ఆవిరై గాలిలోకి వెళుతుంది. ఈ నీటి ఆవిరి మేఘాలుగా మారి వాతావరణం చల్లగా మారినప్పుడు వాటిలోని నీరు వర్షంగా భూమి మీద పడుతుంది. ఈ ప్రక్రియను కండెన్సేషన్ అంటారు. వర్షాన్ని తెచ్చేది దక్షిణ పశ్చిమ మాన్సూన్ గాలులు. ఇవి భారతదేశాన్ని కేరళ నుంచి ప్రవేశించి అన్ని రాష్ట్రాలకు వ్యాపిస్తాయి. వర్షంతో చెట్లు ఆకుపచ్చగా మారుతాయి. నేల తడి వాసనతో పరిమళంగా మారుతోంది. పక్షులు కొత్తగా చిలకించడం మొదలు పెడతాయి. పొలాలు పచ్చదనంతో నిండిపోతాయి. నదులు, చెరువులు, బావులు నిండి జీవానికి నీరు అందుతోంది. ఇది పర్యావరణానికి పునాది లాంటి కాలం. రైతుల జీవితంలో వర్షాకాలం ప్రత్యేక స్థానం కలిగి ఉంది. ఈ కాలంలో వరి, మొక్కజొన్న, మినుములు వంటి పంటలు సాగవుతాయి. వర్షం లేకపోతే ఈ పంటలు పండవు. అలాగే అధిక వర్షం వల్ల ముప్పు వస్తుంది. తక్కువ వర్షం వల్ల పొలాలు ఎండిపోతాయి. కాబట్టి సమతుల వర్షపాతం చాలా అవసరం. వర్షాకాలంలో వైరల్ వ్యాధులు ఎక్కువగా వస్తాయి. ఫ్లూ, జలుబు, జ్వరాలు, చర్మ వ్యాధులు, డెంగ్యూ, మలేరియా వంటి వాటి ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ సమయంలో నీరు మరిగించి తాగాలి. తినే ఆహారం తాజాగా, వేడిగా ఉండాలి. తడి దుస్తులు తొందరగా మార్చాలి. శరీర రోగ నిరోధక శక్తిని పెంపొందించుకోవాలి. వర్షంలో తడవకుండా ఉండటం, జారిపోకుండా జాగ్రత్తలు తీసుకోవడం అవసరం. చెత్తను బయట వేయకుండా పరిసరాలను శుభ్రంగా ఉంచాలి. విద్యుత్ లైన్ల దగ్గర నుంచి దూరంగా ఉండాలి. వర్షంలో డ్రైవింగ్ చేయాలంటే రోడ్ కండిషన్ తెలుసుకొని బయలుదేరాలి. చిన్న పిల్లలకు తడి ప్రదేశాల వద్ద ఎక్కువ సమయం ఉంచకూడదు. వర్షాకాలంలో భారతీయ సంస్కృతిలో ముఖ్యమైన పండుగలు జరుగుతాయి. శ్రావణ మాసం, రాఖీ పౌర్ణమి, వరలక్ష్మి వ్రతం, వినాయక చవితి వంటి పండుగలు ఈ కాలంలో వస్తాయి. ప్రకృతిని పూజించి ఈ సంస్కారం వర్షాన్ని గౌరవిస్తుంది. పల్లె ప్రజలు వర్షం కోసం ప్రత్యేక పూజలు చేస్తారు. వర్షం ఆనందం కూడా, అపాయం కూడా. అధిక వర్షపాతం వల్ల వరదలు వస్తాయి. ఇది ఇళ్లలోకి నీరు రావడం, రోడ్లు నడవలేనివిగా మారడం, విద్యుత్ కోతలు వంటి సమస్యలకు దారితీస్తుంది. ప్రభుత్వం ముందు జాగ్రత్తలు తీసుకోవాలి. ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలి. చెరువులు, డ్రైనేజీ వ్యవస్థను ముందుగానే శుభ్రం చేసుకోవాలి. వర్షం చిన్నపిల్లలకు ఉత్సాహం. వారు చినుకుల్లో ఆడుతూ కాగితపు పడవలు వదిలి ఆనందిస్తారు. పిల్లల నవ్వుల్లో ప్రకృతితో అనుసంధానం కనిపిస్తుంది. మన చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తు చేస్తుంది. వర్షం అంటే కేవలం నీరు కాదు, మన హృదయాలను తడిపే భావోద్వేగం. వర్షపు నీటిని వృధా చేయకుండా రెయిన్ వాటర్ హార్వెస్టింగ్ ద్వారా నిల్వ చేసుకోవాలి. ఇది భవిష్యత్తు తరాల కోసం ఎక్కువగా ఉండాలి. నీటి ముడుపు తగ్గించాలి. పర్యావరణానికి సహకరించేలా నడవాలి. వర్షపు నీరు అనుభూతి చెందాల్సిందే. కాపాడవలసిన బాధ్యత కూడా మనదే. వర్షం ప్రకృతికి అందమైన కానుక. ఇది జీవానికి ఉగాది, వ్యవసాయానికి వరం, పిల్లలకు పండగ, ప్రకృతిలో మన అనుబంధానికి గుర్తు. మన పని వర్షాన్ని గౌరవించడం, నీటిని సంరక్షించడం, ఆరోగ్యాన్ని కాపాడుకోవడం. వర్షాన్ని ప్రేమించి మనలోని జీవాన్ని మేల్కొలుపుదాం.